నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం నెక్కొండ మండల పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో మాట్లాడిన నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి, వరంగల్ జిల్లా collector Satya Sharadadevi, Warangal police commissioner Ambar Kishore Jha, Narsampet R D O Krishnaveni, Nekkonda C I Chandramohan, S I Mahender, Nekkonda Congress party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పాటు మన జిల్లా బయట ప్రాంతాల్లో కూడా లోతట్టులో ఎక్కువ నీరు వచ్చి ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ వాళ్ళ గ్రామాలలో, వాళ్ళ ఇళ్లలో సేఫ్గా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయం మహబూబాద్ నుండి మన అలంకారపేట, వెంకటాపూర్, నెక్కొండ మీదుగా ఆర్టీసీ బస్సు అలంకారపేట వెంకటాపూర్ మధ్యలో ఏదైతే చెరువు మత్తడి ఎక్కువ రావడంతో అక్కడ బస్సు మధ్యలో చిక్కిపోతే వెంటనే కలెక్టర్ గారు, కమిషనర్ గారు వచ్చి అందులో బస్సులో ఉండబడే ప్రయాణికులందరినీ కూడా సేఫ్గా వెంకటాపూర్ గ్రామానికి తీసుకొని వచ్చి అక్కడ గ్రామస్తుల సహకారంతో వారికి ఇబ్బంది లేకుండా వసతి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ రోజు కానీ రేపు కానీ ఇంకా వర్షాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్న ఈ యొక్క నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ వారు సేఫ్గా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజలు కనుక ఎక్కడైతే గ్రామాల నుంచి బయటికి వెళ్ళిన వారు అక్కడే సేఫ్గా ఉండి ఈ వర్షం తగ్గిన తర్వాత వచ్చే ఏర్పాటు చేసుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎక్కడైతే మధ్యలో ఆగిపోయినట్టయితే అక్కడ స్థానికంగా సమాచారం ఇచ్చినట్టయితే అక్కడ ఉండబడే రెవెన్యూ సిబ్బంది కానీ, పోలీస్ సిబ్బంది కానీ, మన గ్రామంలో ఉండబడే పెద్దలందరూ కూడా అక్కడ ఉండబడే వసతితోటి తీసుకొని పోయి సేఫ్గా జాగ్రత్తగా ఇబ్బంది లేకుండా చేసే వసతులన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా మరి తెలియజేస్తా ఉన్నాను. ఇది పూర్తి స్థాయిలో తప్పకుండా ఇది ఏదైతే మనం ఏమి ఇబ్బంది కాకుండా అందరూ కూడా సహకరించి ఈ యొక్క భారీ వర్షం నుంచి బయటికి రావాలని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you, నమస్కారం.
డబ్ల్యూఎంసీ ఏరియాస్లో లో లయింగ్ ఏరియాస్ కొద్దిగా ఇనండేట్ అయ్యే అవకాశం ఉంది ఇక్కడ, because ఇప్పుడు అక్కడ రెయిన్ ఎక్కువగా ఉంది. ఆ, కొన్ని ప్లేసెస్ ఉన్నాయి like N N Nagar, B R Nagar and N T R Nagar, నర్సంపేటలో. ఈ ఏరియాస్లో ఉన్న వాళ్ళందరినీ సేఫ్ షెల్టర్స్కి మూవ్ చేస్తున్నాం. ఇప్పుడు మధ్యాహ్నం లోపల వాళ్ళు వెళ్ళిపోతారు అక్కడ నుంచి. ఇన్ కేస్ రెయిన్ కంటిన్యూ ఇలానే అవుతే అవన్నీ అవన్నీ మునిగిపోయే అవకాశం ఉంది కాబట్టి ముందు జాగ్రత్తగానే వాళ్ళని మూవ్ చేస్తున్నాము. అది కాకుండా మనకి కొన్ని చెన్నారావుపేటలో ఊర చెరువు ఒకటి స్లూస్లో ప్రాబ్లం అయింది, దాన్ని మన వాళ్ళు పూడ్చారు. ఇప్పుడు ఇష్యూస్ ఏం లేదు అక్కడ.
అన్ని ప్లేసెస్లో ట్యాంక్స్ సర్ప్లస్గా ఫ్లో అవుతున్నాయి. ఈవెన్ పాకాల లేక్ దగ్గర కూడా ఉంది. కానీ ఎక్కడికక్కడ మన పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి సర్వీలెన్స్లో ఉన్నారు and tahsildar and M P D O side నుంచి కూడా టీమ్స్ ఫామ్ అయి ఉన్నాయి ఇరిగేషన్ పెట్టి. వాళ్ళు టైం టు టైం సిచ్యువేషన్ని మాకు చెప్తున్నారు అండ్ కంట్రోల్లో పెడుతున్నారు సిచ్యువేషన్.
కంట్రోల్లో ఉంది ఇప్పటి వరకు అయితే.
చర్యలు తీసుకుంటున్నారు?
మేము ఆ, నిన్న నైట్ నుంచి కూడా ఈ ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉండేవాళ్ళు, ఈ విధంగా వర్షం పడుతుంది. అన్ని చోట్ల ముందే మార్క్ చేసి ఎక్కడెక్కడ లో లయింగ్ ఏరియా ఉంది, అక్కడ ట్రాఫిక్ డైవర్షన్ గురించి ప్లానింగ్ మనకు ఉంది. ఆ ప్లానింగ్ పరంగా ట్రాఫిక్ డైవర్షన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ కూడా స్ట్రెయిన్డ్ ఉంటే మనిషి మనము అక్కడ వెళ్ళి రెవెన్యూ ఆఫీసర్స్తో కలిసి వాళ్ళకి రెస్క్యూ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఏరియాలో especially eastern part of the వరంగల్లో వర్షం బాగా ఉంది. సో ఆ దృష్టిలో పెట్టి మేము అడిషనల్ ఫోర్స్ కూడా మొబిలైజ్ చేశాము. మనకు బోట్స్ కూడా అవైలబుల్ ఉంది. ఎప్పుడు కూడా అవసరం ఉంటే అది కూడా మనం వాడుకుంటున్నాము. అదేవిధంగా రెస్క్యూ గురించి ఉన్న అన్ని ట్రైన్డ్ మనిషికి కూడా ఇక్కడ డిప్లాయ్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఒక loss of human life or property ఏం మేజర్ కంప్లైంట్ లేదు. కానీ ఉన్న పరిస్థితి చూసి మనము అందరూ అప్రమత్తంగా ఉన్నాము. అందరు ఆఫీసర్స్ రోడ్డు మీద ఉన్నారు. మా సిఐ గారు నైట్ నుంచి ఈ బస్కి ఫాలో అప్ చేసి వాళ్ళకి సేవ్ చేయడానికి బాగా ఎఫర్ట్ పెట్టుకుంటున్నారు. మేము కూడా తిరుగుతున్నాము కలెక్టర్ గారితో. So we are all prepared and people will be safe. ఒకటే రిక్వెస్ట్ మీ అందరి ద్వారా ఉంది, దయచేసి బయట పని లేకుండా రాకండి. ఎందుకు వెళ్తూ వెళ్తూ అదో సడన్ గా జామ్ అయిపోతుంది, బాగుతో మనకు రోడ్ కట్ అయిపోతుంది. సో ఎవరికి చాలా అవసరం ఉంటే మాతో అడిగి మాకు చెప్పిన వెళ్ళాలి, లేకపోతే రోడ్ మీద రాకండి. ఇప్పుడు హడవడిగా కామన్ పని గురించి బయట రాకండి. Anyway it is Sunday, so please restrain yourself.
Thank you thank you madam.
Thank you.
తో పాటు మన జిల్లా బయట ప్రాంతాల్లో కూడా లోతట్టులో ఎక్కువ నీరు వచ్చి ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ వాళ్ళ గ్రామాలలో వాళ్ళ ఇళ్లలో సేఫ్గా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయం మహబూబాద్ నుండి మన అలంకారపేట, వెంకటాపూర్, నెక్కొండ మీదుగా ఆర్టీసీ బస్సు అలంకారపేట వెంకటాపూర్ మధ్యలో ఏదైతే చెరువు మత్తడి ఎక్కువ రావడంతో అక్కడ బస్సు మధ్యలో చిక్కిపోతే వెంటనే కలెక్టర్ గారు, కమిషనర్ గారు వచ్చి అందులో బస్సులో ఉండబడే ప్రయాణికులందరినీ కూడా సేఫ్గా వెంకటాపూర్ గ్రామానికి తీసుకొని వచ్చి అక్కడ గ్రామస్తుల సహకారంతో వారికి ఇబ్బంది లేకుండా వసతి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈరోజు కానీ రేపు కానీ ఇంకా వర్షాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్న ఈ యొక్క నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ వారు సేఫ్గా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజలు కనుక ఎక్కడైతే గ్రామాల నుంచి బయటికి వెళ్ళిన వారు అక్కడే సేఫ్గా ఉండి ఈ వర్షం తగ్గిన తర్వాత వచ్చే ఏర్పాటు చేసుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎక్కడైతే మధ్యలో ఆగిపోయినట్టయితే అక్కడ స్థానికంగా సమాచారం ఇచ్చినట్టయితే అక్కడ ఉండబడే రెవెన్యూ సిబ్బంది కానీ, పోలీస్ సిబ్బంది కానీ, మన గ్రామంలో ఉండబడే పెద్దలందరూ కూడా అక్కడ ఉండబడే వసతితోటి తీసుకొని పోయి సేఫ్గా జాగ్రత్తగా ఇబ్బంది లేకుండా చేసే వసతులన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా మరి తెలియజేస్తా ఉన్నాను. ఇది పూర్తి స్థాయిలో తప్పకుండా ఇది ఏదైతే మనం ఏమి ఇబ్బంది కాకుండా అందరూ కూడా సహకరించి ఈ యొక్క భారీ వర్షం నుంచి బయటికి రావాలని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you, నమస్కారం.
డబ్ల్యూఎంసీ ఏరియాస్లో లో లయింగ్ ఏరియాస్ కొద్దిగా ఇనండేట్ అయ్యే అవకాశం ఇక్కడ, because ఇప్పుడు అక్కడ రెయిన్ ఎక్కువగా ఉంది. ఆ, కొన్ని ప్లేసెస్ ఉన్నాయి like N N Nagar, B R Nagar and N T R Nagar, నర్సంపేటలో. ఈ ఏరియాస్లో ఉన్న వాళ్ళందరినీ సేఫ్ షెల్టర్స్కి మూవ్ చేస్తున్నాం. ఇప్పుడు మధ్యాహ్నం లోపల వాళ్ళు వెళ్ళిపోతారు అక్కడి నుంచి. ఇన్ కేస్ రెయిన్ కంటిన్యూ ఇలానే అవుతే అవన్నీ అవన్నీ మునిగిపోయే అవకాశం ఉంది కాబట్టి ముందు జాగ్రత్తగానే వాళ్ళని మూవ్ చేస్తున్నాము. అది కాకుండా మనకి కొన్ని చెన్నారావుపేటలో ఊర చెరువు ఒకటి స్లూస్లో ప్రాబ్లం అయింది, దాన్ని మన వాళ్ళు పూడ్చారు. ఇప్పుడు ఇష్యూస్ ఏం లేదు అక్కడ. అన్ని ప్లేసెస్లో ట్యాంక్స్ సర్ప్లస్గా ఫ్లో అవుతున్నాయి. ఈవెన్ పాకాల లేక్ దగ్గర కూడా ఉంది. కానీ ఎక్కడికక్కడ మన పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి సర్వీలెన్స్లో ఉన్నారు and tahsildar and M P D O side నుంచి కూడా టీమ్స్ ఫామ్ అయి ఉన్నాయి ఇరిగేషన్ పెట్టి. వాళ్ళు టైం టు టైం సిచ్యువేషన్ని మాకు చెప్తున్నారు అండ్ కంట్రోల్లో పెడుతున్నారు సిచ్యువేషన్.
కంట్రోల్లో ఉంది ఇప్పటి వరకు అయితే.
చర్యలు తీసుకుంటున్నాం?
మేము నిన్న నైట్ నుంచి కూడా ఈ ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉండేవాళ్ళు, ఈ విధంగా వర్షం పడుతుంది. అన్ని చోట్ల ముందే మార్క్ చేసి ఎక్కడెక్కడ లో లయింగ్ ఏరియా ఉంది అక్కడ ట్రాఫిక్ డైవర్షన్ గురించి ప్లానింగ్ మనకు ఉంది. ఆ ప్లానింగ్ పరంగా ట్రాఫిక్ డైవర్షన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ కూడా స్ట్రెయిన్డ్ ఉంటే మనిషి మనము అక్కడ వెళ్ళి రెవెన్యూ ఆఫీసర్స్తో కలిసి వాళ్ళకి రెస్క్యూ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఏరియాలో especially eastern part of the వరంగల్లో వర్షం బాగా ఉంది. సో ఆ దృష్టిలో పెట్టి మేము అడిషనల్ ఫోర్స్ కూడా మొబిలైజ్ చేశాము. మనకు బోట్స్ కూడా అవైలబుల్ ఉంది, ఎప్పుడు కూడా అవసరం ఉంటే అది కూడా మనం వాడుకుంటున్నాము. అదేవిధంగా రెస్క్యూ గురించి ఉన్న అన్ని ట్రైన్డ్ మనిషికి కూడా ఇక్కడ డిప్లాయ్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఒక loss of human life or property ఏం మేజర్ కంప్లైంట్ లేదు. కానీ ఉన్న పరిస్థితి చూసి మనము అందరు అప్రమత్తంగా ఉన్నాము. అందరు ఆఫీసర్స్ రోడ్డు మీద ఉన్నారు. మా సిఐ గారు నైట్ నుంచి ఈ బస్కి ఫాలో అప్ చేసి వాళ్ళకి సేవ్ చేయడానికి బాగా ఎఫర్ట్ పెట్టుకుంటున్నారు. మేము కూడా తిరుగుతున్నాము కలెక్టర్ గారితో. So we are all prepared and people will be safe. ఒకటే రిక్వెస్ట్ మీ అందరి ద్వారా ఉంది, దయచేసి బయట పని లేకుండా రాకండి. ఎందుకు వెళ్తూ వెళ్తూ అదో సడన్ గా జామ్ అయిపోతుంది, బాగుతో మనకు రోడ్ కట్ అయిపోతుంది. సో ఎవరికి చాలా అవసరం ఉంటే మాతో అడిగి మాకు చెప్పిన వెళ్ళాలి, లేకపోతే రోడ్ మీద రాకండి. ఇప్పుడు హడవడిగా కామన్ పని గురించి బయట రాకండి. Anyway it is Sunday, so please restrain yourself.
Thank you thank you madam.
Thank you.